విషయాలు కానీ నేను ఒక రెండు ముక్కలు మాట్లాడి మనం అందరికి ఒక స్ఫూర్తి దాకా. అంబేద్కర్ ఆ రోజు స్వాతంత్రం వచ్చినాక రెండు సంవత్సరాలకు రాజ్యాంగ రచనా చైర్మన్గా చర్చలు జరిపి బయటికి వస్తే ఏమన్నాడంటే, అన్న ఈ వాసన్న అంబేద్కర్ ఏమన్నాడంటే, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది రెండు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినాక రాజ్యాంగ రచనా కమిటీ నుంచి బయటికి వచ్చి ప్రజలందరూ ప్రజలందరూ బలహీనంగా ఉంటే కొద్దిమంది దీన్ని బందీఖానా చేసి కబ్జా చేస్తారన్నారు అంబేద్కర్. మీరు అదే జరిగింది. ఇప్పుడు అంబేద్కరు రెండు సంవత్సరాలకు ఆయన అనుభవించే అనుభవాలు చెబుతుండి ఈ రాజ్యాంగాన్ని బలహీనులు మాత్రము ప్రశ్నించకుండా మీరు నిలబడకుండా మాత్రము దుర్మార్గుల చేతుల పెట్టుబడి చేతుల బందీ అవుతానంటే అదే బందీ అయింది ఇప్పటికి కూడా. మీరు ఎందుకు సందేశించకండి. ఇంకో విషయం ఏమి చెప్పడం అంటే, నిజం నిజంగా ఇవాళ అంబేద్కర్ రాజ్యాంగంలో నూట నలభై ఐదు సార్లు సవరణ చేసినాము. బలహీన వర్గాలకు ఆ సవరణ ఎక్కడ కానీ ఏమీ లేదు. ఇవాళ ముప్పై ఐదు కోట్ల మంది నిరుద్యోగులు ఉన్నారు. అలాగనే విద్యా వైద్యం మనం ఎంత రాసుకున్నామో ఇవాళ విద్య మన దుర్మార్గుల చేతుల బందీ ఉన్నది. ఈ సందర్భంగా విద్యని వైద్యం ఎవరికేమి ఇవ్వాలి, విద్యని వైద్యం జాతీయం చేయమనని నేను తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి అధ్యక్షునిగా నేను కరపత్రాల నుంచి ఇవాళ రెండు పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి కోరుతున్నాను. మనం అందరం అదే కోరదాము. తప్పకుండా అంబేద్కర్ను ఏ రోజు కూడా ఆయన తప్పుపట్టడానికి లేదు. ఆయన రాజ్యాంగం ఇలా రాజ్యాంగం మాత్రము రాసుకున్నాం, అనేకమైన రాసుకున్నాం. ఇలా చూడండి, ఐదో షెడ్యూలు ఆరో షెడ్యూలు ఎంత గొప్పదో అడవి వాసులకు ఆదివాసులకు ఉద్యమంలో చేసినందుకు ఇలా దండకారణ్యాన్ని ధ్వంసం చేసి ఐదో ఆరో షెడ్యూల్ లేక నరమేధావి చుట్టుండు కేంద్ర నరహంతకులు ఒక కాపాడవలసిన వాళ్ళు దండకారణ్యాన్ని ధ్వంసం చేస్తూ మానవుల్ని చంపుతున్నారంటే ఎవ్వరు కూడా మాట్లాడలేదు. అక్కడి నుంచి మన దాకా కూడా వస్తారు, మీరందరూ కూడా మాట్లాడి ఈ దుర్మార్గం మీద మనం అందరం కులం పోవాలన్నాడు, మతం పోవాలన్నాడు. కొద్దిమంది కులం మతం అంటున్నారు, దాన్ని వ్యతిరేకిస్తామనే సందర్భంగా మీరందరూ కూడా బుద్ధిమంతులు ఉన్నారు. ఈ మాత్రం మనం నిలబడుతున్నామంటే మన కష్టము మన కష్టార్జితం ఉన్నది. తప్పకుండా మనం ఐక్యం. కులం లేదు, మతం లేదు, మన తిండి తినే తిండికే కులం లేదు, మన కట్టే బట్టకే మతం లేదు, నీళ్ళకే కులం లేదు, భూమికే. కొద్దిమంది దుర్మార్గులు కులం అంటుర్రు, మతం అంటుర్రు, మన దాకా వస్తుంది, మళ్ళీ ఎలివే పడతాము. ఆ రోజు కొట్లాడినాడు. ఇది ఈ హిందూయిజంలో ఈ దుర్మార్గానికి ఫాసిజాన్ని ఒక దుర్మార్గాన్ని ఎదురేకనే ఆయన ఎక్కడికి వెళ్ళినంటే చాలా విషయాలు మాట్లాడదాం అనుకున్నా నేను. ఆ సందర్భంగా నాకు దొరకలేదు ఇప్పుడే నాకు. ఎందుకంటే ఆయన బుద్ధిజం పుచ్చుకున్నది మీకు అందరికి తెలిసే. ఈ దుర్మార్గాన్ని ఎదుర్కోలేక అందుకు పోయి నేను ఉండలేను, నేను స్వస్తు హిందువును పుట్టినన్న పేరేపించగా నేను హిందువుగా చావలేనని అందులోకి వెళ్ళిపోయిండు అంబేద్కర్ మహానుభావుడు. అది సత్యము. ఇవాళ తప్పకుండా మనం అందరం ఏకమైదాం, తప్పకుండా మనం గెలుస్తుంటాం. సత్యం ఎప్పుడు గెలుస్తుంది, అసత్యం అనేది ఓడిపోతుంది. ఇలా దుర్మార్గమైన కేంద్ర ప్రభుత్వం అనేది చాలా దుర్మార్గంగా కులం మతం పేరు మీద, జాతి వివచ్చన పేరు మీద వెళ్తున్నది, అది ఓడిపోతుంది. తప్పకుండా అంబేద్కర్ విజయం గెలుస్తుంది. మనం ఇలా అంబేద్కర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడమనే పరిస్థితికి మనం ఏర్పడడం వాళ్ళు ధ్వంసం చేస్తుంటే కాశ్మీర్ మూడు వందల డెబ్బై ఏమైందో, ఇరు ఇరవై ఈ పేసా చట్టం ఏమైందో మనం అందరం చూస్తున్నాము. తప్పకుండా మీ ఈ సందర్భంగా చాలా విషయాలు మాట్లాడదాం అనుకున్నా, నాకు ఆ టైం లేదు కాబట్టి కుర్చీలతో మాట్లాడుతున్న భయం ఉన్నది. తప్పకుండా మనం వర్ధిల్లుతాము, నూతన సమాజం వికసిస్తుంది, మన పిల్లలందరూ బందికాన కాకుండా కాపాడవలసిన బాధ్యత మీ అందరి మీద ఉన్నదని ఈ సందర్భంగా విద్యని వైద్యం జాతీయం చేద్దామని తప్పకుండా కోరదాం, మనం అందరం ముందుకు పోదామని, మీ అందరితో నేను ఉంటానని, మీ అందులో ఒక్కరిని ఉంటానని. ఒక చీపురుగా ఎప్పుడు కూడా లేదు, ఇప్పుడు ఇక్కడ చీపురుగా అయితే చెత్తన తుడతాము, ఈ చెత్త నా కొడుకులందరూ తరిమేద్దామని సందర్భంగా నేను చెప్తూ ముగిస్తున్నాను.
Thank you. Telangana.